Greeshma's Guidance స్వాగతం.
ఆ చూపు ఒకప్పుడు నవ్వుతో నిండిపోయేది, ఇప్పుడు మాత్రం ప్రశ్నలతో నిండిపోయింది. ఆమె తలదించుకోవడం అంటే దూరం కాదు, తన మనసుని కాపాడుకునే ప్రయత్నం. ఆమె మాట్లాడదు, కానీ తన చూపు చెప్తుంది, ఇక నమ్మకం గాయపడింది అని. ఒకప్పుడు మాటలతో నిండిన స్నేహం ఇప్పుడు మౌనంలో మిగిలిపోయింది. మౌనం అంటే బలహీనత కాదు, దాన్ని ఎవరూ అర్థం చేసుకోకపోవడమే అసలైన బాధ. ఆమె మనసు చెప్పాలి అనుకుంటుంది, కానీ భయపడుతుంది, మళ్ళీ ఎవరైనా బాధపడతారేమోనని. ఆ చూపులు ఒకప్పుడు ప్రేమను నమ్మేవి, ఇప్పుడు ప్రేమను చూడగానే బాధగా మారుతుంది. అందుకే ఆమె చూపు తిప్పుకుంటుంది, తన మనసు మళ్ళీ కోలుకునే వరకు. ఆ కళ్ళే ఒకప్పుడు ప్రేమగా చూసేవి, అవే ఇప్పుడు దూరం చెప్తున్నాయి. ఆమె తలదించుకోవడం కోపం కాదు, ఒక నిశ్శబ్దమైన వీడ్కోలు. ఆమె మౌనంగా ఉండి కూడా గెలుస్తుంది, ఎందుకంటే అర్థం చేసుకోని వారితో వాదించడం కన్నా తన మనసును కాపాడుకోవడమే పెద్ద గెలుపు. అతడు నవ్వగానే ఆమె కళ్ళు చెమ్మగిల్లుతాయి, ఎందుకంటే ఆ నవ్వులో తన గతం కనబడుతుంది. ఆమె తలదించుకోవడం ఆ పాతగాయాన్ని కదిపినట్టు. చాలామంది అనుకుంటారు ఆమె పొగరుగా ఉందని, కానీ నిజం ఏంటంటే ఆమె మనసులోని బరువును ఎవరూ చూడలేరు. అందుకే తలదించుకుని మౌనంగా ఉండిపోతుంది. ఆమె నవ్వుతుంది, కానీ ఆ నవ్వులో కన్నీటి తడి ఉంటుంది. ఆమె తలదించుకోవడం వెనుక తానెప్పుడూ చెప్పుకోలేని బాధ దాగి ఉంది.
ఒకప్పుడు నమ్మిన ప్రేమ ఇప్పుడు బలహీనతగా మారింది. ఆమె తలదించుకోవడం ఆ గాయం నుంచి తనను తాను కాపాడుకోవడం, ఆ చూపు మళ్ళీ ఎదురుపడకూడదనే ఒక చిన్న ప్రయత్నం. తన మనసుని తుడుచుకుంటోంది. కొన్ని బాధలు మాటలతో కాదు, మౌనంతోనే తగ్గిపోతాయి. తలదించుకున్న అమ్మాయి తనలో తను ధైర్యాన్ని కూడగట్టుకుంటుంది. ఆమెకు ఇప్పుడు తెలిసింది, తన ప్రేమకు విలువ ఇచ్చేది తానే అని. ఇక ఆమెకు అవసరం లేదు తనను అర్థం చేసుకోలేని చూపులు. ఎవరినైనా వదిలేయడం తేలిక కాదు, కానీ బాధపెట్టే బంధంలో ఉండడం కన్నా దూరంగా వెళ్ళిపోవడమే మేలు. ఆమె తలదించుకోవడం ఒక నిర్ణయం. ఇక మాటలతో కాదు, ఆమె తన నిశ్శబ్దంతో మాట్లాడుతుంది. ఎందుకంటే తన మనసుని అర్థం చేసుకోగలిగిన వాళ్లకే చూపిస్తుంది. ఆమె తలదించుకోవడం ఊరికే నిశ్శబ్దం కాదు, అదొక సమాధానం, ఇక చాలు అని. కొన్ని గాయాలు మాటల కంటే లోతైనవి. ప్రేమలో ఓడినట్లు అనిపించినా ఆమె నిజానికి గెలుస్తుంది. ఎందుకంటే ప్రేమ కన్నా గొప్పది తనను తాను అర్థం చేసుకోవడం. మళ్ళీ ఆమె నవ్వుతుంది. ఇప్పుడు ఆ నవ్వులో బలం కనిపిస్తుంది. ఇక తలదించుకోవాల్సిన అవసరం లేదు తన మనసును తాను కాపాడుకున్నందుకు. ఎవరైనా అమ్మాయి మౌనంగా కనిపిస్తే ఆమె బలహీనురాలని అనుకోవద్దు. ఆమె తనను తాను కాపాడుకుంటుంది, మళ్ళీ బాధపడకూడదని. ప్రేమ అంటే ఎప్పుడూ కలిసి ఉండడమే కాదు, కొన్ని చూపులు దూరమైనా సరే మనసులో నిలిచిపోతాయి. ఆమె తలదించుకోవడం తన ప్రశాంతత కోసం.
ఎవరైనా అమ్మాయి నిన్ను చూసి తలదించుకుంటే దాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. అది తనను తాను కాపాడుకునే బలం, ఒక మౌనమైన గౌరవం. నా మాటలు మీ మనసును హత్తుకుంటే I agree with you అని కామెంట్ చేయండి.